ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ దుర్గామాత యొక్క 8వ నవదుర్గ స్వరూపము అయిన మహాగౌరి గురించి తెలుసుకుందాము. శ్వేతే వృషే సమారూఢా శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదదా. దుర్గామాత యొక్క 8వ స్వరూపమునకు మహాగౌరి అని పేరు. ఈమె పూర్తిగా గౌరవర్ణ శోభిత. ఈమె గౌరవర్ణ శోభలు మల్లె పువ్వులను, శంఖమును, చంద్రుని తలపింపచేయును. ఈమె అష్టవర్ష ప్రాయము గలది. అష్టవర్ష భవేద్గౌరీ ఈమె. ఈమె చతుర్భుజ వృషభవాహన. ఈమె తన కుడి చేతులలో ఒకదానియందు అభయముద్రను, మరి ఒక దానియందు త్రిశూలమును వహించియుండును. అట్లే ఎడమ చేతులలో ఒకదానియందు డమరుకమును, వేరొక దానియందు వరముద్రను కలిగియుండును. ఈ ముద్రలలో ఈమె దర్శనము ప్రశాంతముగా నుండును. పార్వతి అవతారమునందు ఈమె పరమేశ్వరుని పతిగా పొందుటకు కఠోరమైన తపస్సును ఆచరించెను. వ్రియేహం వరదం శంభుం నాణ్యం దేవం మహేశ్వరాత్ అనునది ఈమె ప్రతిజ్ఞ. ఇట్టి కఠోర తపస్సు కారణమున ఈమె శరీరము పూర్తిగా నలుపెక్కెను. ఈమె తపస్సునకు సంతుష్టుడైన శివుడు ప్రసన్నుడై ఈమె శరీరమును గంగాజలములచే ప్రక్షాళితమునర్చెను. తత్ప్రభావమున ఈమె శ్వేతవర్ణ శోభితయై విద్యుత్కాంతులను విరజిమ్మెను. అప్పటి నుండి ఈమె మహాగౌరి అని ప్రసిద్ధి పొందెను. దుర్గా నవరాత్రి ఉత్సవములలో 8వ దినమున మహాగౌరి ఉపాసన విద్యుత్తముగా నిర్వహింపబడుచుండును. ఈమె శక్తి అమోఘము, సద్యః ఫలదాయకము. ఈమెను ఉపాసించిన భక్తుల కల్మషములన్నీయు ప్రక్షాళితమగుచుండును. వారి పూర్వ సంచిత పాపములు పూర్తిగా నశించును. భవిష్యత్తులో కూడా పాపతాపములు గాని దైన్య దుఃఖములు గాని వారిని దరిచేరవు. వారు సర్వ విధములా పునీతులై అక్షయముగా పుణ్యఫలములను పొందుదురు. మహాగౌరీమాతను ధ్యానించుట, స్మరించుట, పూజించుట, ఆరాధించుట మున్నగు రీతులలో సేవించుట వలన భక్తులకు సర్వ విధముల శుభములు చేకూరును. మనము ఎల్లప్పుడూ ఈమెను ధ్యానించుచుండవలెను. దేవి కృప వలన అందరికీ అలౌకిక సిద్ధులు ప్రాప్తించును. మనస్సును ఏకాగ్రమునర్చి అనన్య నిష్ఠతో సాధకులు ఈ దేవి పాదారవిందములను సేవించుట వలన వారి కష్టములు మటుమాయములగును.
ఈమె ఉపాసన ప్రభావమున అసంభవములైన కార్యములు సైతం సంభవములే అగును. కనుక సర్వదా ఈమె పాదములను శరణుజొచ్చుటయే కర్తవ్యము. పురాణములలో ఈమె మహిమలు శతదా ప్రస్తుతింపబడినవి. ఈమె సాధకుల మనోవ్యాపారములను అపమార్గముల నుండి సన్మార్గములకు మరలించును. మనము అనన్య భక్తి ప్రపత్తులతో ఈమెకు శరణాగతుల మగుట ఎంతేని శుభదాయకము. ఓం శ్రీ దేవి మహాగౌర్యై నమః.